మీరు ఒకటే గుర్తెట్టుకోండి, ఇల్లు అంటించడం తేలికే, కట్టడం చాలా కష్టం అండి. మీరు ఒకటే గుర్తెట్టుకోండి, మీరు ఎదగడం చాలా కష్టం, పడిపోవడం చాలా తేలిక. ఎంతో కష్టపడి ఇలా భీమవరం క్లాసులకు వస్తూ మార్నింగ్ జూమ్లో పాల్గొంటూ కష్టపడి శక్తి సంపాదిస్తున్నారు. ఏదో క్లాస్కి వెళ్తారు, ఎక్కడో క్లాసులకి వెళ్తారు, అక్కడ తినకూడని తింటారు, అవి వెల్లుల్లిపాయలు అయ్యో ఉంటాయి అక్కడ. మీరు ఆరు మాసాలు కదా, ఏడాది నుంచి చేస్తున్నదంతా ఒక్క దెబ్బతో వెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, క్లాసులకి వెళ్ళినప్పుడు కొంతమంది కొన్ని కొన్ని ఏరియాల్లో ఏం చేస్తారంటే భోజనాలు అందరినీ తలకో ఐటెం పట్టరమంటారు. కొంతమంది కూరలు, కొంతమంది సాంబారు, కొంతమంది రైసు, అలా కొంతమంది పచ్చళ్ళు ఇలా పట్టుకొస్తారు. అందులో ఏంటంటే కొంతమంది ఈ మాంసం వండే ఇళ్లల్లో మాంసం వండేవాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా చేసి పట్టుకొచ్చేస్తారు. ఈ ఆర్గనైజర్స్కి వాళ్ళు తెచ్చారు కదా అనుకుంటారు, వాళ్ళు ధ్యానం చేస్తున్నారు కదా అనుకుంటారు. కానీ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా శుద్ధి కాలేదు అన్న సంగతి ఆర్గనైజర్స్ తెలీదు. ఏమంటారంటే మన వాళ్ళేనండి అంటారు. మనం ఏమనుకుంటాం, అంత ధ్యానంలే కదా అనుకుంటాం. పనికిరాదండి. అందుకే నేను ఎవరేమిచ్చినా తీసుకోను. నేను నేనే చేసి పట్టుకొచ్చాను మా ఇంట్లో అంటారు. ఆడి ఇల్లు ఎలా ఉందో కూడా అబ్బాయి ఏమీ ఉండదండి అంటారు. ఎవడు ఎందుకు రిస్క్ తీసుకోవాలి మనకి? అది తినకపోతే మనకు నష్టమే ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కూడా చాలామంది తెలీదు. ఇంకా బయట చేశారు అంటే, బయట నుంచి వచ్చింది అంటే వాళ్ళు అటువంటి వాళ్ళైనా సరే అంగీకరించను నేను. బాగా రూఢిగా తెలియాలి వాళ్ళ గురించి నాకు. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోండి.